నేను, నా పిల్లలు మా పెట్టుబడిని S square S ఇన్ఫ్రాకాన్లో పెట్టాం. అందువల్లే ఈ ఆనందం, నిశ్చింత. నువ్వు కూడా ఆలోచించుకో.
S square S Infracon.
అసలు మీరు ఎందుకు రాజకీయాల్లోకి రావాలనుకున్నారు?
ఇష్టం.
టీచర్ కదా, చాలా సాఫ్ట్గా. అంటే ఏ సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు మీరు?
అది ఇంగ్లీష్ మా Literature, MA literature.
English. English teachers are always beautiful అంటారు, అందుకే మీరు నిజంగా నిదర్శనమే దానికి.
అవునా? ఇంగ్లీష్ టీచ్ చేసేదాన్ని. అలా ఏం లేదు, కానీ నాకు డే ఫస్ట్ నుంచి కూడా నాకు ఈ సెక్టార్ అంటే చాలా ఇష్టం, పాలిటిక్స్ అంటే చాలా ఇష్టం, చిన్న ప్యాషన్.
పాలిటిక్స్. అచ్చా, ఓకే.
ఆ టైం నాకు
సో పుట్టి పెరిగిందంతా సబ్బవరమా?
లేదు, రాజమండ్రి పుట్టింది, పెరిగిందంతా వైజాగ్ జిల్లానే.
ఓకే.
నాన్నగారు ప్రిన్సిపల్, వృత్తికి తగ్గట్టు వెరీ ప్రిన్సిపల్.
ఓకే.
మార్నింగ్ 5 o'clock లెగాలి, 9 o'clock news వినేసి పడుకోవాలి.
<laughs> So strict. ఆహా.
మామూలుగా ఉండేది కాదు మా నాన్నగారితో.
సో ఆ క్రమశిక్షణ ఇప్పుడు పనికొస్తుంది.
అఫ్కోర్స్ వచ్చింది, నిజంగా బాగా వచ్చింది. ఏ టైం అయినా నాకు అదే అంటాను, నాకు రాజకీయంగా ఒక గురువు అన్ని విషయాలు chandrababu naidu గారు ఉంటారు, కానీ పర్సనల్గా నాకు గురువు అయితే మా నాన్నే, మా డాడీ అప్పారావు.
నాన్నగారి పేరు?
ఆయన ఎకనామిక్స్ లెక్చరర్ ఆయన.
ఓకే.
కానీ మమ్మల్ని చాలా అంటే క్రమశిక్షణతో పెంచారు. ఫస్ట్ థింగ్ విలువలతో పెంచారు. నేను పాలిటిక్స్లోకి వచ్చే ముందు మా నాన్న దగ్గర నుంచి ఒకటే విన్నా, ఎథిక్స్ లేని పాలిటిక్స్ చేయొద్దు, ఎథిక్స్ లేని పాలిటిక్స్ చేసిన రోజు పాలిటిక్స్ వదిలేయి, చేయాలి అనుకునేటప్పుడు మాత్రం పాలిటిక్స్ వదిలేయి, అంతే తప్పించి నీ ఇంకొకటి కూడా అంటారు, నువ్వు డబ్బు సంపాదించినా సంపాదించకపోయినా అది నీ ఇష్టం, సంపాదించక్కర్లే, కానీ పలానా అనిత అనేసరికి ఎథికల్గా ఉంటుందని మాత్రం ఆలోచించుకో, అది మాత్రం రావాలి, దానికి మాట ఇచ్చేయాలి అన్నారు.
ఇప్పుడు ఎథికల్తో పాటు పవర్ఫుల్గా కూడా ఉంటున్నారు అనిత గారు. So he's so happy అయితే.
అంతే, నాన్న చాలా హ్యాపీ. అది అంతే, హ్యాపీ ఇన్ the sense. ఆయన కూడా ఒకటి ఏంటంటేనమ్మా, ఇంకొకటి నేను పొలిటికల్గా కూడా ఇంత అగ్రెసివ్గా పనిచేసుకోవడానికి కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు పాలిటిక్స్లోకి ఎంటర్ అవ్వరు. ఈవెన్ మా బ్రదర్ కానీ మా నాన్నగారు వాళ్ళు కానీ ఎవరు మా అమ్మాయి పలానా పలానా అని చెప్పుకొని ఇప్పటికి ఆయన బండి, ఆయన పాల ప్యాకెట్టు, ఆయన బండి పైన వెళ్తారు.
బండి పైన వెళ్తారా? కారు ఇప్పించలేదా మీరు?
నా వద్దనే సార్, నాకు అక్కర్లేదు అన్నారు.
అవునా?
ఇంట్లో ఒక చిన్న చిన్న కారు ఒకటి ఉన్నా నాకు వద్దు, నేను బండి మీద వెళ్తానంటారు. ఎవరిది కూడా ఆయన ముట్టుకారు. ఆయనకి సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ఎక్కువ మా నాన్నకి. ఇప్పటికి ఆయన పాల ప్యాకెట్ ఆయన తెచ్చుకుంటాడు, ఆయన కూరగాయలు ఆయన కొనుక్కుంటాడు.
ఎమ్మెల్యే తండ్రి.
I know way, నువ్వే ఎమ్మెల్యే నేను కాదు కదా అంటారు ఆయన. ఆయన అదే అంటారు.
అయితే మీ గురించి కొన్ని అంటే.